ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే పలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూను మాసమున ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఈ నెలలో అనుకోకుండా శుక్రదశ రెండవ తారీఖున శుక్రదశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్టయోగం పట్టబోతుంది, మరి ఇలా స్థితిగతులు ఏమిటి, ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, అష్ట ఐశ్వర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరమున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ జూన్ మాసంలో స్థితిగతులు ఎలా ఉన్నాయనేది మనం చెప్పబోతున్నాం. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదములు అనగా, శతాభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వాభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయంలో ఎనిమిది, ఖర్చులో పద్నాలుగు. అంటే ఖర్చు ఎక్కువగా ఉంది, ఆదాయం తక్కువగా ఉంది. కాబట్టి అది ఒకే చేతి మీద నడుస్తే కొన్ని పనులు జరగవు. రెండు సప్పుడు రెండు చేతులు కలిస్తేనే సప్పుడు అవుతాయి. అలాగా మీ ఇంట్లో ఒక్కరు కష్టపడితే పని కాదు. మీ ఇంట్లో భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం అందరూ కష్టపడితేనే మీకంటూ ఒక అభివృద్ధి, ఒక స్థాయిగా నిలబడి ఒక కుదురుగా ఉండాల్సిన యోగం అనేది మీకు కనబడుతుంది. మరి రాజపూజిత వేడు, అవమానాలు ఐదు. కాబట్టి ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఆలోచించి మీరు ముందడుగేయండి. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి అదృష్ట యోగము ఒక స్త్రీ నుంచి రాబోతుంది. స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి ఇలా ఆలోచనలు కూడా ఏ నిమిషానికి, ఏ సెకండ్కి, ఏ టయానికి ఏం మాట్లాడాలో అదే మాట్లాడతారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి పెద్ద అభివృద్ధి, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద కారులు, పెద్ద పెద్ద బిల్డింగులు పూర్తి చేయాల్సిన యోగం కనబడుతుంది. ధైర్య శక్తి అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
ఆరోగ్య సమస్యల్లో కొంత ఇబ్బందికరమైన విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యార్థులకి, రైతులకి మంచి విద్యం సాధించాల్సి ఉంది. కొత్త వ్యాపారాలు కొన్ని చేయాల్సి ఉన్నాయి. మరి గృహిణులు మాన మానసికమైన ప్రశాంతని ఉండదు వాళ్ళకి, ప్రశాంతత అనేది వాళ్ళకు ఉండదు. అంటే గృహిణులు అనగా స్త్రీలు, మన ఇంట్లో ఉండవలసిన స్త్రీలు ఎవరైనా కానీ వాళ్ళకి ప్రశాంతత, మనశ్శాంతి అనేది ఉండదు. దానివల్ల కొంత ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. దాంట్లో చాలా జాగ్రత్తలు పడాలి. మరి పై అధికారులతో ప్రమోషన్ మీకు రాబోతుంది. తర్వాత పై అధికారుల నుంచి కొన్ని కార్యక్రమాలలో కొంత మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, వైద్య రంగంలో ఉండవలసిన వాళ్ళకి, మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి మంచి శుభఘడియలు రాబోతున్నాయి. మరి దూర ప్రయాణాలు, విదేశాల ప్రయాణాలు, దూర ప్రయాణాల నుంచి కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు మీరు పూర్తి చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ బిగినెస్ చేసినా కూడా ఆలోచించి అడిగేయండి. తొందరపాటు వల్ల మీకు లేనిపోయిన సమస్యలు మీకు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. ముగ్గురు కలిసి ఏ పని చేయకూడదు. రేపు చేసే పని, రేపు చేసే ప్లానింగు ఈ రోజు ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేశారనుకోండి, మీ పని అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు పరిహార విధానంలో చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర ఆరాధన చేయాలి, గోవింద నామాలు చదవాలి, తులసిమాల శ్రీ వెంకటేశ్వర స్వామికి మీ చేతుకుంట పోయి అక్కడ తులసిమాల వేయాలి. ఆ విధంగా చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతమైపోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం హండ్రెడ్ శాతం మీకు విజయవంతంగా కలగాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది. కానీ ఏ కార్యక్రమైనా కూడా ఆలోచించి అడుగేయండి, తొందరపాటు అనేది వద్దు. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి పట్టుదల ఎక్కువగా ఉంటుంది, కసి పట్టుదల ఉండాలి. ఆ కసి పట్టుదల వల్లే వాళ్ళు ఎదుగుతారు. మనకి ఏమి లేదులే అని నిరాశ చెంది శైలాంచు కూర్చుంటే ఏ పనులు మనకు జరగవు. కాబట్టి అదే కసితో అదే పట్టుదలతో మీరు నిలబడండి. తప్పకుండా గొప్ప వాళ్ళు అయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరులో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీ భార్య మీద, మీ మీద, మీ కుటుంబం మీద, మీ పిల్లల మీద, ఏమి జరుగుతుంది, ఏమి జరగాల్సింది ఉందా అనేది మీ స్థితిగతులను బట్టి జాతక చక్కెర కుండలి వేసి మేము చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, పూజా యోగము, స్థాన యోగము. మరి ఉత్తరాపాద నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదములు అనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో పద్నాలుగు, ఖర్చులో రెండు. అంటే ఆదాయం చాలా బాగుంది, ఖర్చు తక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమైనా కూడా మనసులో ఉన్న విషయాల్ని బయటికి చెప్పకూడదు. పార్ట్నరు ఎక్కువగా ఉండకూడదు. పెద్దవాళ్ళు ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా తొందరపాటు అనేది వీళ్ళకి ఉండకూడదు. మరి రాజపూజిత చూస్తే ఆరు, అవమానాలు ఆరు. అంటే ఆరు మంది గౌరవించారనుకోండి, ఆరు మంది మనల్ని దూషిస్తుంటారు. అందువల్ల మీరు ఏ కార్యక్రమంకి వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా మీ ప్లానింగు, మీ ఐడియా ఎదుటివాడికి ఏ విషయం చెప్పకూడదు. పని అయిన తర్వాతే చెప్పుకోవాలి. కానీ పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు. మరి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి శత్రువులపై మంచి విజయం సాధించాల్సిన యోగము. మరి విద్యార్థులకి మంచి విద్య, విదేశాల ప్రయాణము, అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి వ్యాపారదారులకి మరి వీళ్ళు చేయాల్సిన వ్యాపారంలో భాగ్యస్వా చేయాల్సిన కార్యక్రమాలలో కొంత తొందరపాటు అనేది ఉండకూడదు.